మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నాగసూరు వనజ కుమారి జ్ఞాపకార్థంగా భవానీ ఆదరణ కేంద్రంలో భోజన పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన గురువారం నాడు నాగసూరు కుమారస్వామి సతీమణి నాగసూరు వనజ కుమారి ఉత్తర క్రియల సందర్భంగా ముంగమూరు ఆదరణ కేంద్రంలో ఉచిత భోజనం పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
Thank you. దా దా ఓకే. బాగా పట్టుకో పట్టుకో పట్టుకో. రమ్మను. శ్రీరామ్. ఈరోజు కావలి టౌన్లో ఉన్న మాన్యశ్రీ గౌరవనీయులైన క్రీస్తుశేషులు ఎన్ఆర్ కుమారస్వామి గారు, విశ్వోదయ స్కూల్ హెడ్ మాస్టర్ గారు, వారి సతీమణి ఎన్ఆర్ వనజా కుమార్ గారు ఇటీవల పరంపదించారు. ఆమె జ్ఞాపకార్థంగా ఈరోజు ఆదరణ కేంద్రంలో నిరుపేదలకు, అనాథలకు భోజన వసతి, అలాగనే ఇతర పౌష్టికాహారాన్ని భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడిగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. కుమారస్వామి గారి గురించి కావలి పట్టణంలో తెలియని వ్యక్తి లేరు. అలాగనే వారి సతీమణి వనజా కుమార్ గారి గురించి కూడా తెలియని వ్యక్తి లేరు. గతంలో ఒక 20-30 సంవత్సరాల క్రితం వేలాది మందిని తయారు చేసిన మహోన్నతమైన వ్యక్తి కుమారస్వామి గారు. అదే బాటలో నడిచిన తన సతీమణి వనజా కుమార్ గారు, అలాగనే వాళ్ళ కుమారుడు ఎన్ఆర్ రంగదాం గారు, ఆయన కూడా సామాజిక సేవకుడు. వాళ్ళ కొడుకులు నరేంద్ర గారు, శ్రీనివాస్ గారు, అపర్ణ గారు, వీళ్ళందరూ కూడా సామాజిక సేవలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అనాథలకు, పేదలకు అన్ని రకాలుగా పౌష్టికాహారాన్ని, భోజనాల్ని పంపిణీ చేయమని చెప్పి మమ్మల్ని మా ద్వారా తెలియజేశారు. కాబట్టి మేము వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ కూడా భోజన వసతి కల్పించడం జరిగింది. ధన్యవాదాలు.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.